ముందుగా మహాతల్లి శ్రీమతి సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమె పుట్టినరోజు వేడుకలను అధికారికంగా రాష్ట్ర ఉపాధ్యాయ దినోత్సవంగా పరిగణిస్తూ నిన్న జారీ జీవో జారీ చేసిండ్రు తెలంగాణ రాష్ట్ర సిఎస్ శాంతకుమారి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అజ్ఞానము కమ్ముకున్న ఆ రోజులను, అజ్ఞానము అమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటినే చీల్చేసిన మేధస్సును, బలపం పట్టించిన ఆ బాధ్యతలను, ఆ సంఖ్యలను దెంచేసిన జ్ఞాపకాలను, మరవద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగనతలమును. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి. నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను నీ మస్తకములో బంధించర అక్షరాలను, నీ భవిష్యత్తుకు పునాదేశ పుస్తకాలను నీ మస్తకములో బంధించర అక్షరాలను, నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విష్ణు నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. నిక్షిప్తమై దాగిన కోడింగు భాషను నువ్వు నేర్వాలిర విశ్వపు విజ్ఞాన రాతను. చదవాలిర పేదల కన్నీటి దారను, చదవాలిర పేదల కన్నీటి దారను, నువ్వెదగాలిర జగజ్జేత అన్వేషణను, నువ్వెతకాలిర జగజ్జేత అన్వేషణను. అణగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.
మరొక్కసారి ఈ దేశ బంగారు భవిష్యత్తును మార్చినటువంటి ఒక చదువుల తల్లిగా కొలుసుకునేటటువంటి సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఆ మహాతల్లికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ, పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మహారాష్ట్ర జిల్లాలో పుట్టినటువంటి ఒక సాధారణమైనటువంటి మహిళ ఆనాడు మహిళల పట్ల జరుగుతున్నటువంటి దురాగతాలను నిర్మూలించడానికి, ముఖ్యంగా స్త్రీలపై జరుగుతున్నటువంటి అన్యాయాలను, దాడులను, సతీ సహగమనాన్ని నిర్మూలించడానికి ఎంతో కృషి చేసి ఈ దేశంలో కూడా మహిళలు చదువుకోవాలి, మహిళలు అన్ని వర్గాల్లో రాణించాలి, మహిళలపై దాడులను అరికట్టడానికి తన భర్త జ్యోతిరావు గారితో కలిసి వాళ్ళు చదువుకోవడానికి మొట్టమొదటిసారిగా దేశంలోనే పూణే మహానగరంలో ఒక మహిళా పాఠశాలను సొంత ఖర్చులతో స్థాపించి ఎంతోమంది మహిళలకు చదువు చెప్పినటువంటి ఒక ధీర వనితగా జ్యోతిరావు పూలే గారిని మనం, సావిత్రిబాయి పూలే దంపతుల్ని మనం వాళ్ళ సేవలను గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. స్వాతంత్రం వచ్చి ఈరోజు కూడా మహిళలు చాలా వర్గాల్లో కొందరు రాణించలేకపోతున్నారు. ఈ దేశంలో ఒక మహిళా రాష్ట్రపతి అయింది ద్రౌపది ముర్ము అన్న, ఒక మహిళ ప్రధానమంత్రి అయింది ఇందిరాగాంధీ అన్న, ఎంతోమంది ముఖ్యమంత్రులుగా అయినరన్న, గవర్నర్లు అయినరన్న, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా, వివిధ రాష్ట్రాల్లో కలెక్టర్లుగా, ఐఏఎస్లా, ఐపీఎస్గా ఈ దేశంలో అత్యున్నతమైన స్థానాల్లో మహిళలు రాణిస్తున్నారంటే దానంతటికి కారణం కూడా, దానంటి దానంతటికి పునాది కూడా సావిత్రిబాయి పూలే గారి అని చెప్పుకోవచ్చు. ఆనాడు అణగారిన వర్గాల్లో మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను అరికట్టడానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమ ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నటువంటి పూలే దంపతులు వాళ్ళు స్థిరస్థాయిగా నిలిచిపోతారు ఈ దేశ చరిత్రలోనే. ఈ దేశంలోనే మొదటి పంతులమ్మగా సావిత్రిబాయి పూలే గారిని మనము గౌరవించుకుంటాం. అటువంటి సావిత్రిబాయి పూలే గారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళి మరొకసారి మహిళల్లో చైతన్యం నింపినటువంటి ఆ యొక్క ధీర వనితకు మరొకసారి నివాళులు అర్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని ఆమె ఆ జయంతిని తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యాయ దినంగా ప్రకటించినందుకు మరొకసారి మీ అందరికీ, ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి మనందరి తరపున మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, పద్దెనిమిది వందల డెబ్బై మూడులో సత్యశోధక్ అనేటటువంటి ఒక సంస్థను నెలకొల్పి ఈ దేశంలో జరుగుతున్నటువంటి మూఢాచారాలపైన, అంధవిశ్వాసాల మీద ఒక యుద్ధం చేసి సమాజాన్ని మేల్కొల్పినటువంటి పూలే దంపతుల యొక్క కృషిని అసలు వెలకట్టలేనిది. మరొక్కసారి ఆ మహాదంపతులకు నివాళులర్పిస్తూ వారి పాదపద్మాలకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేస్ తీసుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ పూలే సావిత్రిబాయి దంపతులకు.